సింహరాశి వాళ్ళకు మాత్రం ఈ షష్టగ్రహ కూటమి 8వ స్థానంలో ఏర్పడుతోంది. ఇది మాత్రం ఇబ్బందులు కలిగిస్తుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు రాబోయే నెలలు ఏప్రిల్ మే నెలల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంతాలకు సాధ్యమైనంత వరకు ప్రయాణాలు పెట్టుకోకూడదు. దూర ప్రాంతాలకు ప్రయాణాలు పెట్టుకున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి. వెల్లుల్లిపాయ ఎప్పుడు దగ్గర ఉండాలి. దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకుని జర్నీస్ చేయండి. అలాగే హెల్త్ విషయంలో సింహరాశి వాళ్ళు ఏప్రిల్ మే నెలల్లో స్పెషల్ కేర్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి సింహరాశి వాళ్ళకి 8వ స్థానంలో వచ్చింది కాబట్టి హెల్త్ పరంగా ఇబ్బందులు ఈ 2 నెలల్లో ఉండే అవకాశాలు ఉంటాయి. జర్నీస్లో కూడా యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా జర్నీలు చేయటం సింహరాశి వాళ్ళకి అవసరం. మ్యాక్సిమం జర్నీస్ పోస్ట్పోన్ చేసుకోవటం మంచిది. అలాగే సింహరాశి వాళ్ళకి ఏ నిర్ణయం తీసుకున్నా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఏ